అందరికీ దసరా శుభాకాంక్షలండి. ఈ దేవీ నవరాత్రిలో మొదటి రోజు అమ్మవారిని బాలా త్రిపుర సుందరిగా అలంకరించి నైవేద్యంగా పెట్టే కట్టె పొంగలి మా అమ్మ నాకు శ్రీరంగం దేవస్థానం కట్టె పొంగలిగా నేర్పించింది. అందరికీ నమస్కారం. నేను సుధాని. కమ్మగా నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయేలా ఉండే ఈ కట్టె పొంగలి కోసం ఒక కప్పు పెసరపప్పు కాస్త దోరగా వేయించుకోవాలి. దేశవాళీ పప్పు తీసుకుంటే కమ్మగా ఉంటుంది. మాడకుండా ఇలా చక్కగా వేగాక కుక్కర్లో వేసుకోవాలి. అలాగే మనం పప్పు తీసుకున్న కొలత కప్పుతోనే ఒక కప్పు మామూలు రైస్, అంటే మనం రోజు వండుకునే రైస్ ఉంటుంది కదా, అది కూడా ఒక కప్పు వేసుకోవాలి. ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు రైస్ అయితే కట్టె పొంగల్ తయారైన తర్వాత చాలా కమ్మని టేస్ట్తో బాగుంటుంది. ఇప్పుడు వీటిని 2-3 సార్లు కడుక్కోవాలి. కడిగిన తర్వాత నేను పప్పు తీసుకున్న కొలత కప్పుతో 5 కప్పులు నీళ్లు వేస్తున్నాను. దీనిలో కాస్త ఆవు నెయ్యి, తగినంత ఉప్పు వేసి మూత పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే పైకి పొంగిపోతుంది. ఇప్పుడు చల్లారాక తీసి చూస్తే ఇలా చక్కగా ఉడికింది. మెత్తగా ఉడికింది కాబట్టి కాస్త గరిటతో ఇలా నలిస్తే సరిపోతుంది. ఇంకా జారుగా కావాలి, పూజ అయిన తర్వాత కూడా పిడస కట్టేయకుండా ఉండాలి అంటే ఇంకాస్త వేడి నీళ్ళు వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు దీనికి తాలింపు కోసం ఒక గరిటెడు నువ్వుల నూనె, గరిటెడు ఆవు నెయ్యి వేసి వేడెక్కాక 1 టేబుల్ స్పూన్ మిరియాలని సగం కాస్త చిదగొట్టి వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక అర నిమిషం పాటు వేయించి 1 స్పూన్ జీలకర్ర, 2 ఇంచుల అల్లాన్ని చిన్న ముక్కలుగా తరిగి వేసుకుని వాటిని కూడా బాగా వేయించుకోవాలి. ఇవి కూడా వేగాక 2 టేబుల్ స్పూన్స్ జీడిపప్పు వేసి కాస్త రంగు మారే వరకు వేయించుకొని 4-5 పచ్చిమిర్చి చీరికలు, కాస్త కరివేపాకు వేసి వేయించి ఆఖరిన 1 స్పూన్ ఇంగు వేసుకుని బాగా వేయించుకొని పొంగల్లో కలుపుకోవడమే. అంతేనండి. ఇలా కమ్మగా నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయేలా ఉండే కట్టె పొంగలి రెడీ అయిపోయింది. నచ్చిందా మీకు? నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ట్రై చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.